సాగరంలో సంసారనావ పార్ట్ థర్టీ సెవెన్ రచన మీనా కుమారి గారు. ఇలాంటి పాటే జానకి వదిన పాడితే, తోడుగా నువ్వు పాడితే ఇక అన్నయ్యలకు మాకు నవ్వుల పండగ కదూ బుజ్జాయి అంటూ పాపాయిని ఆడిస్తూ నవ్వింది శ్రీవాణి. ఏమర్థమైందో పాపాయి తెగ బోసి నవ్వులు ఒలికిస్తుంది. ఒకప్పుడు శ్రీవాణి ఎంతో ఆనందంగా ఉండాలని కలలు కని కూడా మౌనంగా ఉండిపోయేది, మాటలు రాకుండా. కానీ ఇప్పుడు ఆ మౌనం పటాపంచలైపోయింది. తను ఎలా కోరుకుందో అలాంటి అందమైన జీవితంలోకి అడుగు పెట్టినట్లు అనిపించింది. నిజానికి మాట రాని జానకికి ఇప్పుడు కోటి మాటల వీణలు మనసులో మెదులుతూ ఆమె చూపుల్లోని ప్రేమ సంకేతాల ద్వారా, ఆమె అభినయాల విన్యాసం ద్వారా అందరూ తెలుసుకునేలాగా ఎక్కువగా ప్రయత్నం చేస్తూ ఉంది. ఇక అలివేలు అయితే అమాయకత్వమైన అందంతో చూపరులను ఇట్టే కట్టిపడేస్తూ తన మంచితనంతో అందరినీ ఒక దారిలో కూర్చోబెడుతుంది. మన శ్రీనివాస్ లాంటి చిలిపివాడిని, అల్లరి గడుసువాడిని కూడా తను అల్లిన ప్రేమ బుట్టలో కూర్చోబెట్టింది. మరి ఇక పాపాయి ప్రపంచంలో ఆనందం అమ్మ ఒకరు కాదు, తనకు అందరూ అమ్మలే అన్నంత ప్రేమగా ఆనందంగా అందరి మీదకు దూకేస్తుంది. ప్రస్తుతానికి తన తండ్రి మీదకు దూకింది. కూర్చోమ్మా బంగారు తల్లి, ఏమిటి ముందుకు రావాలా? అదిగో అటు చూడు, అక్కడ చెట్టు చూడు ఎంత బాగున్నాయో. మనం శ్రీశైలం వెళుతున్నాం, అక్కడ కొండ మీద భగవంతుని చూస్తాము, మల్లికార్జున స్వామిని, భ్రమరాంబిక తల్లిని చూసి నమస్కరించుకుంటాము అంటూ పాపాయికి నవ్వుతూ చెప్తున్న శ్రీరాములు మాటలు వింటూ అందరూ కూడా శ్రీశైల మల్లికార్జున స్వామి వారి దివ్య పాదములకు జై అని మనసులో అనుకుంటూ ఉన్నారు. పైకి కూడా అంటున్నారు. శ్రీనివాస్ కూడా భగవంతుడిని తలుచుకున్నాడు. అవును, మరి ఎటువంటి చిక్కుముడులనైనా చక్కగా పరిశీలించి మరి ఏ చిక్కుని ఎలా విడదీయాలో తీసేది మరి భగవంతుడేగా. భగవంతుని భక్తితో స్వార్థం లేకుండా నమ్మిన వారికి తప్పక కొన్నాళ్ళు చిక్కులు చుట్టుకున్నట్లు ఉన్నా చెప్పలేని ఇబ్బందులు పడిన ఆ తండ్రి కొనచూపులు తగిలితే చాలు భక్తులకు ఆనందం వారి వెంటే ఉంటుంది. వేరొకరి ఆనందాన్ని కూడా ఆనందంగా తీసుకునే మనసులకు ఆనందం ఎప్పుడూ కూడా వారి మనసులోనే ఉంటుంది. ఎందుకంటే అందరి మంచి కోరే వారి మనసులోనే ఉంటాడు భగవంతుడు. మరి శ్రీనివాస్ వెంటనే పాటలు పెట్టాడు. శ్రీశైల మల్లయ్య దైవమే నీవయ్య, ఆ భ్రమరాంబతో వెలిసిన జంగమయ్య పాట చక్కగా వస్తుంది. అందరిలో భక్తిభావం పొంగింది. నమస్కరించుకుంటూ ప్రయాణిస్తున్నారు. దగ్గరకు వచ్చేశారు. పెద్దవాళ్ళు కొండెక్కి రెడీగా ఉన్నారు. ఫోన్ చేసి చెప్పారు. పిల్లల కోసం ఎదురు చూస్తూ జానకి భగవంతుడిని తలుచుకుంటూ భర్తకు మనసులోని నమస్కరించుకుంటూ ఉంది. అలివేలు టేప్ రికార్డుల్లో వస్తున్న పాటకు తను కూడా శృతి కలిపింది. తను కూడా పాడడం మొదలుపెట్టింది. అబ్బబ్బా, హాయిగా పాడే పాటను విననివ్వు, నువ్వు కూడా మొదలు పెడతావెందుకు? అసలే ఈ ప్రాంతంలో లేళ్ళు జింకలే కాదు పులులు కూడా ఉంటాయట. వచ్చిందనుకో మనమంతా ఇక్కడే ఉండాలి, నిజంగా కనిపిస్తాడు ఆ మల్లికార్జునుడు ప్రత్యక్షంగా అంటూ నవ్వాడు శ్రీనివాస్. నన్నెప్పుడూ అల్లరి పెట్టడమేనా మీకు పని? మాట్లాడితే చిన్నప్పుడు బుగ్గలు బూరెల్లా ఉండేవని తిడుతూ ఉంటారు అంటున్నా అలివేలు మాటలకు అందరూ నవ్వేశారు. అసలు నేను మాట్లాడిందేమిటి, నువ్వు చెప్పే విషయాలేమిటి, చెప్పాల్సిన అవసరం ఉందా ఏమిటి అంటూ నవ్వుతున్న శ్రీనివాస్ వైపు చూసి నవ్వేశాడు శ్రీరాములు.
పెద్దవాళ్ళు ఆపిన కారు పక్కనే ఆపాడు శ్రీనివాస్. ఇక అందరూ కూడా పాతాళ గంగలో స్నానానికి వెళ్ళారు అనుకున్నారు. రోప్ వేలో ప్రయాణం చేశారు. చాలా ఆనందంగా ప్రయాణం సాగుతూ ఉంది. అక్కడ స్నానాలు ముగించుకుని రెడీ అయిపోయి దర్శనానికి కదిలారు. భూషణం గారు, దేవరాణి గారు, ఆదిశేషయ్య గారు, వసుధమ్మ గారు, సోములు వచ్చారు. జ్యోతికి నెలలొచ్చాయి, అందుకే అచ్చమ్మ రాలేకపోయింది. అందరూ కలిసి నవ్వుతూ మాట్లాడుకుంటూ లైన్లోకి వెళ్ళారు. శ్రీనివాస్ టికెట్లు కొనుక్కొని తీసుకొచ్చాడు. ఇక అందరూ స్పెషల్ దర్శనానికి వెళ్ళిపోయారు. లైన్ తక్కువగానే ఉందిగా అన్నాడు శ్రీరాములు. కాదన్నయ్య, లోపల అంత దర్శనం చూపిస్తారు, అంతర్దర్శనం చూపిస్తారు. అంతేకాదు పాపాయితో ఎక్కువసేపు ఉండలేం కదా అన్నాడు శ్రీనివాస్. నిజమే అనుకొని అమ్మవారికి కుంకుమార్చన కూడా జరిపించుకోవాలని టికెట్లు కొనుక్కొని లోపలికి వెళ్ళారు. చక్కటి పట్టు చీరలో అలివేలు జానకి మెరిసిపోతున్నారు. పట్టు పావడా ఓణిలో శ్రీవాణి మరింత అందంగా ఉంది. బుజ్జి తల్లికి కూడా పట్టుబట్టలు వేసేసరికి మెరిసిపోతుంది. ఇటు రావే బంగారు తల్లి అంటూ దేవరాణి గారు మనవరాల్ని ఎత్తుకున్నారు. తన మెడలో చంద్రహారాన్ని తీసి పాపాయికి నడుముకి వడ్డానంలా పెట్టి మరీ మురిసిపోయారు. అలివేలుకి జానకికి తన నగలన్నీ ఇచ్చి రెడీ అవ్వమని చెప్పేసరికి అందంగా రెడీ అయిపోయారు. సాక్షాత్ ఆ అమ్మవారి రూపాలలాగా రెడీ అవ్వడంలోనే కాదు, మనసులు కూడా స్వచ్ఛమైనవి, ఆ నవ్వులు కల్మషం లేనివి. అందుకే మరింత అందంగా మెరిసిపోతున్నారు. భూషణం గారి ఇంటి కోడళ్ళు, కూతురు, మనవరాలు నలుగురు కూడా నగలతో రాజమహల్ నుండి వచ్చిన రాణివాసపు కలకలలతో మెరిసిపోతున్నారు. ఆ ప్రాంతంలో అలివేలు అక్కడ కుంకుమ ఉండేసరికి పరుగున వెళ్ళింది. అందరినీ పిలిచింది. ఈలోపు అక్కడే ఉన్న శ్రీనివాస్కు కుంకుమ పెట్టి అచ్చు ఆ తిరుపతి శ్రీనివాసుల్లా ఉన్నావంటూ నవ్వింది అలివేలు. శ్రీనివాస్ ఏమో అనుకున్నాను, నువ్వు కూడా సాక్షాత్ అలివేలు మంగాదేవి లాగానే ఉన్నావులే, నగలు పెట్టుకుంటే భలే ఉన్నావే నువ్వు. అయ్యయ్యో గుడి కదూ, సారీ అన్నాడు నవ్వుతూ. శ్రీనివాస్ అందంగా నవ్వుతుంది అలివేలు. ఇక అందరూ అక్కడికి రావడం, కుంకుమ ధరించడం జరిగింది. అలివేలును చూసిన జానకి తను కూడా శ్రీరాములకి బొట్టు పెట్టింది. పాపాయికి ఆడపడుచు కూడా పెట్టేసింది. అలివేలు అత్తగారికి వసుధమ్మ గారికి కూడా బొట్టు పెట్టింది. ఇక పెద్ద ముత్తైదువులిద్దరు కూడా అలివేలు జానకికి, శ్రీవానికి, బుజ్జి పాపకు అందరికీ కుంకుమ పెట్టారు, నమస్కరించుకున్నారు. ఇరు జంటలు పెద్ద జంటలకు శ్రీరాముల చూపులు జానకి వైపు మళ్ళాయి. ఎంత అందంగా ఉంది, ఖరీదైన బట్టల్లో నగల్లో మరింత మెరిసిపోయింది. అమ్మవారి రూపంలాగా వసుంధర నగలు చీరలు చక్కగా ధరిస్తుంది జానకి. తమ బిడ్డను చూసినట్లే మురిసిపోతున్నారు. ఆ బట్టలు నగలు ధరించిన జానకి వైపు చూసి వసుంధర తల్లిదండ్రులు మంచి అమ్మాయి అని అందరూ అనుకున్నారు. ఇక పాపాయి పట్టులంగా హంగామా చూసి అమ్మో అంటూ ఎంతో ముచ్చట పడిపోయాడు. శ్రీనివాస్ ఎత్తుకొని మీ అందరూ ఒక ఎత్తు, నా బంగారు తల్లి ఒక ఎత్తు, బుల్లి భ్రమరాంబికాదేవి లాగా ఉంది అంటూ పాపాయిని ఎత్తుకున్నాం. శ్రీనివాస్ వైపు చూసి శ్రీరాములు కూడా ఆనందంగా నవ్వాడు. కుటుంబం అంతా సంతోషంగా స్వామివారి సన్నిధికి వెళ్ళి దర్శనం చేసుకున్నారు. శ్రీశైల మల్లికార్జునుడు భ్రమరాంబికాదేవిని దర్శనం చేసుకున్నారు. భూషణం గారి కుటుంబాలు మొత్తం కొండ మీదకి ఎక్కేటప్పుడు సాక్షి గణపతిని దర్శించుకున్నారు. ముందే దేవాలయంలో దర్శనమైన తర్వాత ప్రసాదాలు తీసుకున్నారు. అందరూ కళ్ళకు అద్దుకొని ప్రసాదాలు భక్తితో తిన్నారు. పాపాయికి తినిపిస్తుంటే అలివేలు ఎంతో ఇష్టంగా తింటూ ఉంటే శ్రీనివాస్ నవ్వుతూ తీపి అలా తినకూడదమ్మా అని బుజ్జగిస్తుంటే పాపాయి నవ్వుతూ అలివేలు జుట్టు లాగుతోంది. అయితే తినొచ్చు నువ్వు బాగానే అంటూ స్వీట్ పొంగల్ ఇంకొంచెం పెట్టాడు పాపాయికి. శ్రీనివాస్ నవ్వుతూ అసలు మీ బాబాయి తినొద్దు అంటే నన్ను జుట్టు పీకుతున్నావా బంగారు తల్లి అంటూ ముద్దు చేసింది అలివేలు. పాపాయి అలివేలికి శ్రీనివాస్కి మార్చి మార్చి ముద్దులు పెడుతోంది. ఇది ఎప్పటి అలవాటు అంటూ నవ్వింది శ్రీవాణి. ఇలాంటి అలవాట్లు మీ చిన్న వదిన చేస్తుంది అంటూ నవ్వుతున్న శ్రీనివాస్ వైపు చూసి నేనేం కాదు, నిన్న మీరు నాకు ముద్దు పెడుతున్నప్పుడు చూసిందిగా పాపాయి, అందుకే నేర్చుకుంది అన్నది గడుసుగా అలివేలు. నోరు ముయ్యవే అన్నాడు శ్రీనివాస్ నవ్వుతూ. శ్రీరాములు దంపతులు నవ్వుకున్నారు ముచ్చటగా. అందరికీ నవ్వాగలేదు. ఎంతైనా మన శ్రీనివాస్ చాలా చిలిపివాడు అని నవ్వుతున్న ఆదిశేషయ్య గారిని చూసి అందరూ నవ్వారు. పాపాయి అందరి దగ్గరికి వెళుతూ గారాలు పోతూ నవ్వుతూ అందరినీ ఆకర్షిస్తుంది. బోసి నవ్వుల రతనాలు కురిపిస్తుంది. శ్రీవాణి నవ్వుకుంటూ పాపాయిని ఎత్తుకుంది. శ్రీరాములకి ఎంతో ఆనందంగా ఉంది. తన చెల్లెలు క్షేమంగా తిరిగొస్తే శ్రీశైలం దర్శనానికి వస్తామని మొక్కుకోవడం, ఆ తర్వాత తన పెళ్లి కూడా చిత్రంగా జరిగిపోవడం, ఏకంగా భూషణం గారు దేవరాణి గారు కూడా శ్రీశైల దర్శనానికి వెళ్ళాలనుకోవడం అన్నీ ఒకదాని తర్వాత ఒకటి కలిసొచ్చాయి. శ్రీరాములకి వసుంధర పోలికలున్న పాపాయి వైపు చూసినప్పుడు అనుకోకుండా శ్రీకృష్ణ గుర్తుకు వచ్చాడు. అసలు ఆ అబ్బాయి అచ్చుగుద్దినట్టు వసుంధరలా ఉండడం ఏమిటి? ఎందుకు మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది. మనిషిని పోలిన మనుషులు ఉంటారు కానీ కవల పిల్లల్లాగా అంత పోలికలు ఎలా ఉంటాయి? అలా అనుకున్న వయసు తేడా ఉంది అని ఆలోచించాడు. ఏంటన్నయ్యా ఆలోచనలో పడ్డారు అంటున్న శ్రీనివాస్కి శ్రీకృష్ణ గుర్తుకు వచ్చాడు. అసలు ఆ అబ్బాయి అలా ఉండడం భలే చిత్రంగా ఉంది అని శ్రీరాములు అంటుంటే, నిజమన్నయ్య, నాకు చాలా చిత్రం అనిపించింది. చూడగానే అసలు మన వసుధమ్మ అత్తయ్యకు పుట్టిన అబ్బాయేనా అనిపించింది అని మాట్లాడుకుంటూ ఉన్నారు శ్రీరాములు శ్రీనివాస్. అన్నల మాటలు వింటున్న శ్రీవానికి శ్రీకృష్ణ రూపం గుర్తుకొచ్చింది. ముచ్చటగా నవ్వు విరిసింది శ్రీవాణి ముఖంలో. ఆ మాట తీరు ఎంత చక్కగా ఉందో, సరదాగా ఉంది. పైగా ప్రాణమైన తన వదిన గారిలాగా ఉండడం ఆశ్చర్యం అని శ్రీకృష్ణను తలుచుకుంది శ్రీవాణి. పెద్దవాళ్ళంతా ఒకచోట కూర్చొనున్నారు గుడి ప్రాంగణంలో. ఆ విషయం శ్రీరాములు శ్రీనివాస్ మాట్లాడడం, అలాగే జానకి అలివేలు ఆశ్చర్యంగా వినడం, శ్రీవాణి శ్రీకృష్ణను తలుచుకుని నవ్వుకోవడం మనసులో అన్నీ ఒక్కసారిగా జరిగాయి. కోవెలలో గంటలు మోగుతున్నాయి. అక్కడున్న హోటల్కి వెళ్లారు అందరూ టిఫిన్ చేయడానికి. కాస్త రష్గా ఉండడంతో పెద్దవాళ్ళను కూర్చోబెట్టాడు శ్రీనివాస్. వాళ్ళ దగ్గర శ్రీవాణి పాప కూడా ఉన్నారు. ఇంతలో హోటల్కి సంబంధించిన వాళ్ళు లోపల ఫ్యామిలీ రూమ్లో ఖాళీ ఉంది, సీట్ నలుగురికి వెళ్ళండి అంటూ శ్రీరాముల జంటను శ్రీనివాస్ జంటను పంపించారు. శ్రీరాములు వెళుతుంటే ఆ వెనకాలే జానకి వెంటనే వెళ్ళడం శ్రీనివాస్ దంపతులకు నవ్వు కలిగించింది. మొత్తం నిన్ను ఫాలో అయిపోతుంది పాపం వదిన అంటూ నవ్వేశాడు అలివేలు చెవి పట్టుకొని శ్రీనివాస్. లేకపోతే మీ అబ్బాయిలను పట్టుకోవడం సాధ్యమా ఏమిటి, మామూలు వాళ్ళ మీరు అంటూ నవ్వుతూ ఉంది అలివేలు. అరే రండిరా కూర్చోండి అంటూ శ్రీరాములు పిలవడంతో శ్రీనివాస్ జంట కూడా వచ్చారు. రెండు జంటలు ఎదురు బదురు కూర్చొని అక్కడ ఉన్న ఏసీ ఎంజాయ్ చేస్తూ టీవీ చూస్తూ టిఫిన్ తినడం ప్రారంభించారు ఇరు దంపతులు. మాటలు చెప్పుకుంటూ నవ్వుతూ అలివేలు, చూడండి చట్నీలో ముంచుకున్న ఈ గారె ముక్కను సాంబార్లో కూడా ముంచి రుచి చూడండి ఎంత బాగుంటుందో, చిన్న ముక్క ట్రై చేయండి ప్లీజ్ అంటూ శ్రీనివాస్ నోట్లో పెట్టింది. జానకి కూడా అలివేలు వైపు చూసి, నన్ను చూసి నేర్చుకో, భర్తతో ఎలా ఉండాలో ఏమిటో, మాటలు కూడా లేవు కదా, అందుకని నువ్వు మరింత జాగ్రత్తగా ఉండాలి భర్త దగ్గర ప్రేమగా అని చెప్పిన అలివేలు మాటలు గుర్తు చేసుకుంటూ అలివేలును చూస్తూ అన్నీ ఫాలో అయిపోతుంది. యాక్టును తుంచి పూరి కూరలో ముంచి కొద్దిగా అల్లం చట్నీ తగిలించి శ్రీరాములు నోట్లో పెట్టింది. శ్రీరాములు బిడియంగా వద్దు అనే కొలది, అన్నయ్య ఇది నీకు తెలియదు, ఆడవాళ్ళు చేస్తున్న దాడి, ఈ దాడిలో మనం బుక్ అయిపోయినట్టు నటించాలి, లేకపోతే మరీ మరీ దాడి చేస్తారు మన మీద అంటూ ఒక్క ముక్క తినన్నయ్యా, లేకపోతే మన ప్రాణం తీసేస్తారు, నీకు తెలియదు, పాపం వదినకు అన్నీ నేర్పేది ఇదిగో ఇదే అంటూ అలివేలు నెత్తి మీద ఒక్కటి వేశాడు శ్రీనివాస్. ఆ జంటలను చూస్తూ పక్కన అంతకు ముందే కూర్చొని ఒకరి మీద ఒకరు కారాలు మిరియాలు నూరుతున్న ఆ జంట చూసి నేర్చుకోండి భర్తలు ఎలా ఉండాలో అన్నట్లు చూసింది ఒక చూపు భర్త వైపు. పెళ్ళాం అంటే ఎలా ఉండాలో చూడు, వాళ్ళు తినేయడమే కాదు భర్తలకు తినిపిస్తున్నారు, అది గమనించావా మరి అంటూ కోపంగా చూపించాడు కళ్ళతోనే ఆ భర్త. మూతి మూడు వంకర్లు తిప్పుకుంది ఆ అమ్మాయి. అంతా దైవదినం నీతో నేను పడడం అన్నట్లు పైకి చూసి కళ్ళు తేలేసినట్లు నటించాడు ఆ భర్త. ఆ విషయాన్ని చూసిన అలివేలు జానకి కాలు తొక్కి కళ్ళతో అటు చూడమని నవ్వుతూ ఉంది. తన కాలు తొక్కింది శ్రీరాములు అనుకొని తల వంచుకొని సిగ్గుపడుతుంది జానకి. నీ కాలు తొక్కింది బావగారు కాదు నేను, అటు చూడు అంటూ కళ్ళతో చూపించింది మళ్ళీ ఒక్కసారి. ఈసారి కాలి పట్టీలు తగిలేలాగా తొక్కడంతో గమనించిన జానకి అటు చూసి చెంగు అడ్డం పెట్టుకొని నవ్వింది. అలా ఉంటారు పెళ్ళాలు, చుక్కలు చూపిస్తారు, మనలాగా మంచిగా ఉండరు అంటున్న అలివేలు మాటలకు అవును చాలా మంచిగా ఉంటారు మీరు అని నవ్వేశాడు శ్రీనివాస్. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఒక్క లైక్ ప్లీజ్ చేయండి.
శ్రీరాములు ఒక సరదా జీవితంలోకి అడుగులు వేసి ఆ అడుగులు ఎంతో అందంగా కనిపిస్తూ ఎటు చూసినా ఆనందంగా అనిపించింది. అంతలోనే శ్రీరాములు కూర్చున్న వైపు ఒక పటం మేకు ఊడి శ్రీరాములు తలపై పడబోయింది. అది వెంటనే గమనించిన జానకి పైకి లేచి శ్రీరాములు తల వంచి తను అలా వాలిపోయింది. సున్నితంగా ఆ పటం జానకి మెడ దగ్గర భాగంలో పడి పటానికున్న మేకులు గుచ్చుకున్నాయి. అబ్బా అంటున్న జానకికి వెంటనే పక్కకు తప్పించింది అలివేలు. శ్రీనివాస్ చటక్కున శ్రీరాములు వాళ్ళను పక్కకు వచ్చేయమన్నాడు. అబ్బా రక్తం వస్తుంది అంటూ అలివేలు కంగారు పడింది. అమ్మో ఆయనకు తగిలితే ఇంకేమైనా ఉందా అంటూ ఏడుస్తూ మంగళసూత్రాలను కళ్ళకద్దుకుంటున్న జానకి వైపు చూసి శ్రీరాములకి ఎంతో ఆనందం కలిగింది. నా మీద నీకు ఎంత ప్రేమ జానకి. ఆ దెబ్బ శ్రీరాములకి తల మీద తగిలేది. చాకచక్యంగా అందరూ ఉన్నా కూడా పట్టించుకోకుండా పటం పడడం చూసిన జానకి వెంటనే శ్రీరాములు తలను వంచి తను అలా వాలిపోవడంతో ఆమె వీపు మీద మేకులు కాస్త దిగబడ్డాయి. అలివేలు తెలివిగా లాగేసింది. వెంటనే బయటకు పదండి అంటూ జానకి చేతులను కడుక్కోమని నీళ్లు చేతులపై పో వేశాడు శ్రీరాములు. కొంచెం తినవా అంటూ చూస్తున్న శ్రీరాముల వైపు జానకి ప్రేమగా చూసి ఏడుస్తూ ఉంది. శ్రీనివాస్కి బాధగా అనిపించింది. పాపం వదినకు నోరు కూడా లేదు అనిపించింది. ఏమిటి నొప్పిగా ఉందా జానకి అన్నది అలివేలు. లేదు, ఆయనకు ఏమైనా అయితే ఏమీ అయ్యేది అంటూ సైగ చేసి చెప్పేసరికి ఆ మాట అందరికీ అర్థమయ్యింది. మీసాలు ఉన్నట్లు సైగలతో చూపించి దెబ్బ తగిలితే ఇంకేమైనా ఉండేదా అని సైగ చేస్తూ కళ్ళకు అద్దుకుంది మంగళసూత్రాలు. ఆ దృశ్యం నిజంగా ఎంతో అద్భుతంగా అనిపించింది. దెబ్బ కాస్త తగిలినా కూడా భర్తపై భార్య ప్రేమ ఎంతటితో నోరు లేకపోయినా అరిచి చెప్పలేక తనే అడ్డం పడిపోయిన విధానం చూసిన ఆ పక్క జనాలకు కూడా ఎంతో గొప్పగా అనిపించింది. జానకి ప్రేమకు మైమర్చిపోయాడు శ్రీరాములు. రూములు తీసుకోవడంతో రూముల దగ్గరకు వెళ్ళారు. అబ్బా వదిన, అన్నయ్యకు దెబ్బ తగలకూడదని నువ్వెంత సాహసం చేశావు. మాట రాకపోవడం సైగ చేసి చెప్పేలోపు ఏదైనా జరిగిపోతుంది అన్న ఆలోచనతో తీసుకున్న నిర్ణయం తెలివి చాలా గొప్పవి అంటూ శ్రీవాణి కళ్ళల్లో నీళ్లు పెట్టుకుంది. పెద్దవాళ్ళందరూ కూడా జానకి మంచితనాన్ని చూశారు. అలివేలు వివరించి మరీ చెప్పింది జరిగిన దృశ్యాన్ని. అందరూ కూడా ఆశ్చర్యంతో జానకి వైపు చూసి ఎంతో మంచిదానివమ్మా అని మెచ్చుకున్నారు. ఆయనకేమైనా అయితే నాకు బాధ కదో అంటూ సైగ చేసి ఏడ్చేసింది జానకి. భర్తను భగవంతుడిగా భావించే వసుంధరకు మారు రూపంలో కనిపించావు మాకు ఈరోజు. నిజంగా ఇక జీవితంలో ఏ బాధ లేదు భూషణం గారి ఇంటికి అంటూ ఆదిశేషయ్య గారు చాలా సంతోషంగా చెప్పారు. వసుధమ్మ గారు జానకికి దగ్గరకు తీసుకొని ఆమె నుదుటి మీద ముద్దు పెట్టుకుంది. వసుంధర అన్నట్లుగా భావించుకుంది. హోటల్ రూమ్లకు వెళ్ళిపోయారు. ఎవరు రూమ్లు వాళ్ళు తీసుకున్నారు. పెద్దవాళ్ళు శ్రీవాణి పాపాయి వాళ్ళంతా ఒక పెద్ద త్రిబుల్ బెడ్స్ ఉన్న రూమ్ తీసుకున్నారు. చక్కగా కింద పరుపులు వేసి పాపాయి, శ్రీవాణి, వసుధమ్మ రెస్ట్ తీసుకుంటే మంచాల మీద ఆదిశేషయ్య గారు, భూషణం గారు, దేవరాణి గారు పడుకున్నారు. అలివేలు ఎందుకని రాత్రికి ఇక్కడ ఉండిపోవాలి, మనం తిరిగి వెళ్ళొచ్చు కదా అంటుంటే, లేదు సాయంత్రం కొండ కిందకు వెళ్ళడం ప్రమాదం, అందుకే ఉదయాన్నే కొన్ని సందర్శన స్థలాలు చూసి వెళ్దాం అన్నాడు శ్రీనివాస్. మంచి విషయమే అంటూ నవ్వింది అలివేలు. అలివేలు నవ్వు చూసి కారులో పాడిన పాట పాడవే అన్నాడు శ్రీనివాస్. ఏం అక్కర్లేదు, నన్ను చాలా ఆటలు పట్టించారు అన్నది అలివేలు. నవ్వుతూ ఉన్నాడు శ్రీనివాస్. భర్తను చూసి నవ్వేసింది అలివేలు. తర్వాత ఏం జరిగింది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.